చూసుకుంటా వద్దు. చెవిటి ముందర శంఖ ఉంటే బొక్క కొరుకుతున్నాడు అనుకున్నట్టు వాడు, ఎందుకంటే చెవిటికి వినిపించదు కదా. కాబట్టి అధికారులు కూడా ఇట్లా మా నిర్లక్ష్యం వహిస్తే, నాయకులు నిర్లక్ష్యం వహిస్తే ఇంకా ఏడ దంచితే ఆడ దొరికిన వాళ్ళే దంచవలసి వస్తుంది. దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోకండి అధికారులు, నాయకులు. ఎందుకంటే మేము ఏం చేస్తాము, మాకు డిపార్ట్మెంట్ ఉండదు, మేము అధికారంలో ఉండము, మాకు చట్టం ఉండదు అంటే మాకు చట్టం చుట్టం కాదు ఇది. మాకు ఎప్పుడైతే ప్రాణానికి హాని వచ్చే తాను తెగితే కత్తి తెగుతుందంట. మేము చెయ్యలేము ఇక. ఎందుకంటే రైతులు ఇంకా ఇంతకన్నా బతుకుతారు లేదు, ఏం చేస్తాం, ఏం చేయ ఉసుక తిని బతుకుతామా? నీళ్ళు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, అది అందరికీ తెలుసు, అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు. కానీ ఇంత నిర్లక్ష్యం వహిస్తే సబబైన విషయం కాదు. దయచేసి కలెక్టర్ గారు ఈ దృష్టికి తీసుకొస్తున్నాం, ఖచ్చితంగా దీన్ని డార్క్ ఏరియాగానే ఉంచండి. అది డిక్లేర్ చేసింది. ఈ అక్రమ ఇసుక అనుమతులు రద్దు చేయండి, రద్దు చేపియండి. దయచేసి ఈ విషయాలు బాగా దృష్టిలో పెట్టుకొని గమనించి రైతులను కాపాడడానికి ప్రయత్నం చేయండి అని ధన్యవాదాలు.